సంగారెడ్డి పట్టణం కంది గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మీనగర్ కాలనీలో ఎంతో మంది చిన్నారులు విద్యకు దూరమవుతున్నారని, ఇలాంటి చిన్నారులను గవర్నమెంట్ గుర్తించి చదివించాలని కాలనీవాసులు కోరుకుంటున్నారు. చిన్నారుల తల్లిదండ్రులకు చదివించే స్తోమత లేకపోవడంతో ఎంతో మంది చిన్నారులు చదవలేక ఇంటి దగ్గరే ఉండే పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మాలాంటి పిల్లలకు గవర్నమెంట్ శ్రద్ధ తీసుకొని మా పిల్లలను చదివించాలని కాలనీ పెద్దలు కోరుకుంటున్నారు.
ఈ గ్రామంలోని లక్ష్మీనగర్ కాలనీ అనేది చాలా వెనుకబడ్డ ప్రాంతంగా, వెనుకబడ్డ పిల్లల పరంగా కానీ, తర్వాత పెద్ద మనుషుల పరంగా కానీ వెనుకబడ్డ, చాలా వెనుకబడి ఉన్నది. దీనికి కారణం ఏంటంటే మీ ఇక్కడ అక్షరాస్యత లేకపోవడం, పిల్లలు చదువుకోకపోవడం, పిల్లల చదువుకుందామన్నా వాళ్ళకి గవర్నమెంట్ పరంగా సపోర్ట్ లేకపోవడం. దీనివల్ల ఇలా తల్లిదండ్రులు కష్టాలు పడుతున్నారు, వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు గిట్ట బాధపడుతున్నారు. ఆరోగ్యంగా పరంగా కానీ, మరి స్కూల్ పరంగా కానీ, మరి ఈ కాలనీలు ఉన్నటువంటి పబ్లిక్ను చూస్తే చాలా ఇంకా పురాతన కాలం తరపు నుంచిగా ఉన్నట్టుగా భావిస్తున్నాం. ఈ పిల్లలను చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి కానీ ఎంతమంది పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి సహకారం గవర్నమెంట్ పరంగా లేదు కాబట్టి గవర్నమెంట్ చొరవ తీసుకొని ఈ హాస్టల్లో కానీ, అక్షయ పాత్ర కానీ, లేదంటే మరి ఇక్కడ డెవలప్ కావడానికి వాళ్ళకి లోన్ల పరంగా కానీ, డబ్బుల పరంగా కానీ గవర్నమెంట్ ముందుకుండి వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలని. ఎందుకంటే ఉన్నవారు ఎప్పుడైనా సరే ఉన్నవారికి సపోర్ట్ చేస్తారు, కానీ ఇలాంటి పేదవాళ్ళకి సపోర్ట్ చేయడానికి మాత్రం గవర్నమెంట్ ప్రభుత్వం ముందుకు రావాలన్నది మా కోరిక. ఎందుకంటే ఈ పేదవారిని మంచిగా చూపించి పేదవారికి ఫుడ్ ఏర్పాటు చేస్తే వాళ్ళు గిట్ట సంతోషిస్తారు, వాళ్ళతో పాటు ప్రభుత్వం గిట్ట చాలా మంచి పేరు.
పట్టణంలో ఉన్నటువంటి కంది గ్రామానికి చెందిన లక్ష్మీనగర్ కాలనీ ఏదైతే ఉందో, ఇక్కడ మన బుడబుక్కల సంఘానికి సంబంధించిన ఎంతోమంది పేదలు ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే చూడండి ఒకసారి, ఈ చిన్న పిల్లలు స్కూల్కు పోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి వారికి మరి గవర్నమెంట్ ఇప్పటికైనా ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతుందో వీరికి స్కూల్ పరంగా చదివించేటట్టు, విద్యను అందించేటట్టు చూడాలని కాలనీ వాసులు కోరుతున్నారు. అలాగే మధ్యాహ్న భోజనం కూడా ఇక్కడ అక్షయ పాత్ర నుంచి వీళ్ళ కాలనీకి వచ్చి వీళ్ళ పిల్లలకు అందే విధంగా కూడా చూడాలని గవర్నమెంట్కు, కలెక్టర్ కానీ గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీనగర్ కాలనీ వాసులు కోరుతున్నారు. ఒకసారి వారి మాటల్లో మనం తెలుసుకుందాం. చెప్పండి అన్న, మరి ఇంతమంది పిల్లలు ఉన్నారు, స్కూల్కు ఎందుకు వెళ్ళడం లేదు?
మేము మాది కంది లక్ష్మీనగర్ కాలనీ అండి. మేము ఇక్కడ 25 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం మాకు పట్టించుకుంటలేదు.
ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఎడికి వెళ్ళాలన్నా కానీ ఏ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ఇప్పటికైనా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అన్నా మాకు పట్టించుకుంటుందని కోరుతున్నాము. మళ్ళీ మధ్యాహ్నం భోజనం కూడా పిల్లలకు అక్షయపాత్ర నుంచి ఏదైనా ఇప్పిస్తారని ఆశిస్తున్నాము. మళ్ళీ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము, ఏ ప్రభుత్వం మాకు పట్టించుకుంటలేదు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అన్నా మాకు సహకారం అందించాలని మేము కోరుతున్నాము.
ఇప్పటి వరకు మీకు గవర్నమెంట్ నుంచి, ముందున్న గవర్నమెంట్ నుంచి కూడా ఈ పిల్లలు కానీ మీకు కానీ ఏ గవర్నమెంట్ నుంచి ఏది కూడా అందలేదు?
ఇప్పటికీ ఏం అందలేదు సార్. ఎంతమంది వచ్చిండ్రు కానీ ఎవరు ఇక్కడ అడిగే పెట్టారు. ఏదో ఎలక్షన్ మూమెంట్లోనే ఎవరైనా వస్తారు, మాకు ఇచ్చేస్తాం అది చేస్తామని చెప్తారు. ఎలక్షన్ కాగానే ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉంటారు, మాకు ఎవరు పట్టించుకుంటలేరు.
మీరు చెప్పండి, ఇట్రా. చెప్పండి, ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్?
మా పిల్లలు మంచిగా చదువుకోవాలి. <clears throat> మేమైతే ఇంత వరకు వచ్చినాం. మా పిల్లలు చదువుకోవాలి, మధ్యాహ్నం భోజనం రావాలి. మళ్ళీ మా పిల్లలు మంచిగా చదువుకుంటే మంచిగా అవుతుంది. ఇప్పటికైతే దాదాపు 25 సంవత్సరాలు అవుతున్నది, కానీ ఒక్క ప్రభుత్వం కదా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత పట్టుకుంటే పిల్లలకి మంచిగా ఉంటుంది. పిల్లలకి మంచిగా ఉంటే వాళ్ళ జీవితం మంచిగా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. కానీ మా కాలనీకి ఎవరు వస్తారు, ఇంతవరకు ఎవరు రాలేరు ఇప్పటిదాకా. కానీ మంచిగా పట్టించుకుంటే మా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది అని కోరుకుంటున్నా. మళ్ళీ అక్షయ పాత్ర నుంచి కూడా మధ్యాహ్నం భోజనం రావాలి. నీట్గా వస్తే, నీట్గా అన్నం పెడితే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను.
చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అంటారు. మరి ఇంతమంది పేదలు ఉన్నారు ఇక్కడ, చదువు లేక విద్య లేక ఇంతమంది ఇక్కడ ఖాళీగా ఉంటున్నారు. వారి వీళ్ళ తల్లిదండ్రికి కూడా చదివిపించే స్తోమత లేక వారు విద్యకు పంపించడం కూడా జరుగుతలేదు.
స్తోమత
మరి గవర్నమెంట్ కూడా ఈ కాలనీ వాసులను ఆదుకొని ఇలాంటి పిల్లలను విద్యకు పంపించి, ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఈ హాస్టల్స్లో కానీ ఇలాంటి పిల్లలను వేస్తే గవర్నమెంట్కు కూడా మంచి పేరు వస్తుందని కాలనీ వాసులు కూడా అంటున్నారు. వీరికి విద్యను అందించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలని ఈ కాలనీ వాసులు కోరుకుంటున్నారు. C2 Telangana, Sangareddy.